Friends, welcome to our channel Sai Ram Vlogs. Tiruppavai రెండవ పాసురం.
வையத்து வாழ்வீர்காள் நாமம் நம்பாவைக்கு செய்யும் கிரிசைகள் கேளீரோ. பாற்கடலுள் பைத்துயின்ற பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மெய்யற்றெழுதோம் மலரிட்டு நாம் முடியோம் செய்யாதன செய்யோம் தீக்குறளை சென்றோதோம் ஐயமும் பிச்சையும் மாந்தனையும் கை காட்டி உய்யுமா றெண்டியுகந்தேலோரெంబావాయ్.
భావము, ఈ లోకంలో నివసించే పుణ్యాత్ములారా, మనం ఈ వ్రతం కోసం చేయవలసిన పనుల గురించి చెబుతాను వినండి అంటుంది అమ్మ ఆండాళ్. పాలకడలిలో ఆదిశేషునిపై పవళించి ఉన్న ఆ పరమాత్మ యొక్క పాదాలకు మంగళం పాడదాము రండి. మనం వ్రతం చేయనంత కాలము మనం నెయ్యి తినము, పాలు త్రాగం, తెల్లవారుజామునే లేచి చన్నీటి స్నానం చేద్దాము అని అంటుంది అమ్మ. కళ్ళకు కాటుక పెట్టుకోము, సువాసన గల పూమాలలు ధరించము, పెద్దలు చేయకూడదని చెప్పిన చెడ్డ పనులను చేయము. అర్హులైన వారికి, సన్యాసులకు మనకు తోచినంతగా దాన ధర్మాలు చేస్తూ ఆచార్య కృప వల్ల మోక్ష మార్గమును ఎల్లప్పుడూ తలుస్తూ సంతోషంగా ఈ వ్రతాన్ని ఆచరిద్దాము అంది ఆండాళ్ తల్లి. ఆండాళ్ తిరువడిగలియే శరణం.